హైదరాబాద్లో బోనాల సందడి మొదలైంది. నేటి నుంచి నెల రోజుల పాటు ప్రధాన ఆలయాల్లో బోనాల ఉత్సవాలు జరగనున్నాయి. గోల్కొండ కోటలోని జగదాంబ అమ్మవారికి తొలి బోనం సమర్పించనున్నారు. అమ్మవారికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, పలువురు నేతలు పట్టు వస్త్రాలతో సమర్పించనున్నారు. తొలి బోనం నేపథ్యంలో గోల్కొండ కోటను ముస్తాబు చేసి భద్రతను కట్టుదిట్టం చేశారు పోలీసులు. గోల్కొండ కోటలోని నాలుగు వారాల పాటు సాగే ఈ బోనాల ఉత్సవంలో భాగంగా పద్నాలుగున సికింద్రాబాద్లోని శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాలు, ఇరవై ఒకటిన లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. హైదరాబాద్లో బోనాల సందడి మొదలైంది. నేటి నుంచి నెల రోజుల పాటు ప్రధాన ఆలయాల్లో బోనాల ఉత్సవాలు జరగనున్నాయి. గోల్కొండ కోటలోని జగదాంబ అమ్మవారికి తొలి బోనం సమర్పించనున్నారు. అమ్మవారికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, పలువురు నేతలు పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు. తొలి బోనం నేపథ్యంలో గోల్కొండ కోటను ముస్తాబు చేసి భద్రతను కట్టుదిట్టం చేశారు పోలీసులు. గోల్కొండ కోటలోని నాలుగు వారాల పాటు సాగే ఈ బోనాల ఉత్సవంలో భాగంగా పద్నాలుగున సికింద్రాబాద్లోని శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాలు, ఇరవై ఒకటిన లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. హైదరాబాద్లో బోనాల సందడి మొదలైంది. నేటి నుంచి నెల రోజుల పాటు ప్రధాన ఆలయాల్లో బోనాల ఉత్సవాలు జరగనున్నాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి లైవ్ లో అందిస్తారు. లహరి,
సౌజన్య, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గోల్కొండ బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నెల రోజుల పాటు కూడా బోనాల సంబరాలు అంబరాన్నంటుతాయి. ఉదయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచే ఒక్కొక్కరుగా బోనాలు సమర్పిస్తూ ఉన్నారు అమ్మవారికి. తొలుత బోనము కుమ్మరి సంఘం నుంచి తొలుత బోనం అందిన తర్వాతనే భక్తులు తమ బోనాల్ని అమ్మవారికి సమర్పించబోతున్నారు. అయితే ప్రత్యేకంగా అమ్మవారు స్వయంభుగా వెలిసినటువంటి ఆ జగదాంబిక అమ్మవారికి తొలుత బోనం సమర్పించిన తర్వాతే హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగతా అమ్మవార్లకు బోనాల సమర్పణ కార్యక్రమం ఉంటుంది. అలాగే చూసుకోవచ్చు, గోల్కొండ జగదాంబిక అమ్మవారి బోనాల ఉత్సవాలు సంబరాలు కూడా అంబరానంటుతున్నాయి. ఉదయం నుంచి కూడా భక్తులు ఆ అమ్మవారి దర్శనం కోసం ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు విజువల్స్ లో కూడా మనము ఒక్కొక్కరుగా అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటూ ఇక్కడికి వస్తూ ఉన్నారు. అలాగే చాలా మంది భక్తులు కూడా ఒక్కొక్కరుగా ఇక్కడికి చేరుకుంటున్నారు. ఉదయం నుంచే తెల్లవారుజాము నుంచే భక్తుల తాకిడి అనేది ఇక్కడ ఎక్కువగా ఉంది. ఇక్కడికి చూసుకోవచ్చు, గోల్కొండ కోటలోని జగదాంబిక అమ్మవారి దర్శనానికైతే చాలా మంది చిన్న పెద్ద అని తేడా లేకుండా చాలా మంది కూడా వస్తూ ఉంటారు. అయితే ప్రత్యేకంగా జగదాంబిక అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చే వారికి కూడా ఈ ఏర్పాట్లు కూడా ఘనంగా చేశారు. అయితే దేవాదాయ శాఖ మంత్రి కూడా కొండా సురేఖ ఈసారి కూడా గత సంవత్సరంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో పదిహేను కోట్లు మాత్రమే మంజూరు చేస్తే ఈ సంవత్సరము ఇరవై కోట్ల మంజూరుతో ఆ ప్రభుత్వం మంజూరు చేయడంతో ఈసారి ఏర్పాట్లు కూడా ఘనంగా నిర్వహించారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏర్పాట్లు కూడా మనం చూసుకోవచ్చు. ఆ మెడికల్ మెడికల్ అంబులెన్స్ కావచ్చు, అలాగే వాటర్ ఫెసిలిటీ కావచ్చు. ఇక్కడ ఎవరైనా సరే దాడులు చేసినా కూడా, ఎవరైనా ఘటనలు చోటు చేసుకోకుండా కూడా ఇక్కడ పోలీసు సిబ్బంది ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మనం ఏర్పాట్లు కూడా చాలా దిగ్విజయంగా కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడికి చాలా మంది కూడా నేతలు పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఇక్కడికి వస్తున్నారు. అలాగే ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ అమ్మవారికి పట్టు వస్త్రాలు కూడా సమర్పించడానికి చాలా మంది నేతలు, భక్తులు కూడా చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. బోనం కుండతో పాటు చాలా మంది కూడా అమ్మవారికి ఒడిబియ్యం సమర్పణ కూడా ఉంటుంది. చాలా మంది ఒడిబియ్యాన్ని కూడా ఎవరైతే మొక్కులు చెల్లించుకుంటారో వాళ్ళందరూ కూడా ఒడిబియ్యాలను కూడా సమర్పించుకోవడానికి చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. అయితే ఈ రోజు కుమ్మరి సంఘం వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇరవై ఎనిమిది కులవృత్తి వాళ్ళు వాళ్ళైతే ఇక్కడికి చేరుకోవడం జరుగుతుంది. తొలుత వాళ్ళ నుంచే ఈ దేవాలయానికి, జగదాంబిక అమ్మవారి దేవాలయానికి అయితే ఇరవై ఎనిమిది కులవృత్తుల వాళ్ళు ప్రత్యేకంగా ఇక్కడికి బోనాలు సమర్పణ ఉంటుంది. వాళ్ళు వాళ్ళ తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ఆ ప్రత్యేకమైన పూజలు కూడా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్. అయితే ఈ రోజు లంగర్ హౌస్ నుంచి గోల్కొండ కోట వరకు కూడా ఆ ఘటన కార్యక్రమం ఉంటుంది. అలాగే అమ్మవారికి విగ్రహాలు కూడా విగ్రహాల ఊరేగింపు ఉంటుంది. ఆ తర్వాత మనం చూసుకోవచ్చు ఇక్కడికి ఘటాల ఊరేగింపు, అలాగే అమ్మవారి విగ్రహాల ఊరేగింపు తర్వాత ఇక్కడికి ఆ తొట్టెల కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడికి అమ్మవారి విగ్రహాలు ఇక్కడ జగదాంబిక అమ్మవారి విగ్రహ విగ్రహం దగ్గరికి మహంకాళి అమ్మవారి విగ్రహాలతో పాటు జగదాంబిక అమ్మవారి విగ్రహాలు అనంతచారి ఈ పూజారి ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి చేరుకుంటాయి. ఆ తర్వాత నుంచి కూడా అమ్మవారి ఉత్సవాలు ఉదయం నుంచి కూడా చాలా ఘనంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మనం విజువల్స్ లో కూడా కుమ్మరి సంఘం వాళ్ళు చాలా మంది కూడా ఇక్కడ ఆ బోనం బోనం కుండ పెట్టుకొని ఇక్కడ ఆ దీపం కూడా పైన పెట్టినటువంటి సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది. ఆ అమ్మవారికి ఎంతో చక్కగా మట్టి కుండలో బోనం సమర్పించడానికి ఇక్కడ చాలా మంది కూడా ఉన్నారు. కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కుమ్మరి సంఘం వాళ్ళు ఉన్నారు. ఆ అన్న చెప్పండి, ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ కుమ్మరి సంఘం? అంటే ఉదయమే తొలుత బోనం సమర్పించిండ్రు, మళ్ళీ ఎన్ని బోనాలు సమర్పిస్తున్నారు ఇక్కడ?
ఇప్పుడు యాభై ఒక బోనం ఇక్కడ సమర్పిస్తాం మేడం. యాక్చువల్ యాక్చువల్ అంటే మా కుమ్మ కుమ్మరి సంఘం తరపునకి వెళ్ళి మేము ఐదు వందల ఒక బోనం సమర్పిస్తాము. అయితే పొద్దుగాల ఆల్రెడీ మా రాజ మన కుమ్మరి సంఘం ఎవరైతే ఉన్నారు కదా పెద్ద మనుషులు, వాళ్ళు వచ్చేసి మార్నింగ్ పొద్దుగాల వచ్చేసి తొలి బోనం మాకు సమర్పిస్తారు. వాళ్ళు సమర్పించిన మాకు మా పరంపర అందరూ సమర్పించుకుంటే వెళ్ళిపోతున్నారు పైకి.
ఓకే, ఈసారి మామూలుగా లాస్ట్ ఇయర్ ఎన్ని బోనాలు సమర్పించిండ్రు, ఈసారి ఐదు వందల ఒక బోనాలు అంటున్నారు.
ఎవ్రీ ఎవ్రీ ఇయర్ సమర్పిస్తాం మేడం. నూట ఐదు వందల ఒకటి కంపల్సరీ చేస్తాము. ఇక మేము విడివిడిగా అంటే మా అందరం ఒకరొకరు ఆనవాయితీగా వచ్చేది యాభై ఒక బోనం, నూట ఒక బోనం అట్లా ఆ విధంగా ముందు అయితే ఐదు వందల ఒక బోనం అయితే మేము సమర్పించేస్తుంటాం, చేసేస్తాం.
చూసుకోవచ్చు కదా, ఇక్కడ నిండుగా అమ్మవార్లు కూడా ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి నిండుగా మహిళలు కూడా చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చి ఆ అమ్మవారి బోనం కుండ ఎత్తుకొని ఆ అమ్మవారికి సమర్పించడానికి చాలా మంది ఉన్నారు. అలాగే కుమ్మరి సంఘం వాళ్ళు ఇక్కడ ఆ బోనం కుండతో పాటుగా పట్టు వస్త్రాలు కూడా సమర్పించడానికి కుమ్మరి సంఘం వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. కొంతమంది మహిళలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. సో అమ్మవారికి బోనం సమర్పిస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా బాగా అనిపిస్తుందమ్మా. ఎందుకంటే కుమ్మరి వంశస్థులమైన మేము కుమ్మరి ప్రజాపతి దక్ష ప్రజాపతి వారసత్వంతో వచ్చినాం కాబట్టి మేము.
లహరి, మీరు అలానే లైన్లో ఉండండి, ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మరిన్ని అప్డేట్స్ చూద్దాం.
ఏ బాబు, ఒక ఐదు కేజీలు మామిడి పళ్ళు.
మావయ్య, మరి నాకేం కొంటావు కేజీల్లో?
ఏముంటది మీ లేడీస్ the బట్టలే కదా. నడా మాంగళ్య షాపింగ్ మాల్ కేజీ లెక్కలు అమ్ముతున్నట్టు నాడు. చీరలు ఒక పది కేజీలు తీసుకోండి, డ్రెస్సులు ఒక ఐదు కేజీలు తీసుకోండి, ఇగో నా జీన్స్ ప్యాంట్లు ఒక మూడు కేజీలు తీసుకోండి.
చాలా ఆనందంతో ఈ bonalu సమర్పించడానికి ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే ఈ జగదంబిక అమ్మవారు ఈ కోటలో వెలిసినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా తెలంగాణలో ఆషాఢ మాసంలో బోనాల పండుగ మొదలయ్యేది ఈ కోట నుంచి. ఈ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అమ్మవారికి తొలి బోనం సమర్పించేది కుమ్మర్లే. కుమ్మర్ల బోనం సమర్పించిన తర్వాతనే మిగతా bonalu మొదలవుతాయి. అది ఇక్కడ మా లంగరోజు రావులకోల వంశస్థులకు నుంచి ఇది ప్రారంభమైంది. నిజంగా ఈ bonalu తయారు చేసి ఎత్తుకోనికి ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనం ఎంత ఇష్టమో ఆడపడుచులకు కూడా బోనం ఎత్తుకోవాలనేది అంత ఇష్టం ఉంటుంది. చాలామంది bonalu ఎత్తుకోనికి పోటీ పడుతున్నారు. ఎందుకంటే అమ్మవారికి బోనం సమర్పిస్తే వాళ్ళకి ఆనందం, అన్ని రకాలుగా అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందని ఒక ఆడపడుచులకు ఆనందం ఉంటుంది. మేము మేము ఈ bonalu సమర్పించేది కూడా తెలంగాణ ప్రజలందరూ సుభిక్షంతో ఉండాలని, అమ్మవారి ఆశీర్వాదాలు బాగా ఉండాలని కోరుకుంటూ మొదటిగా మీ కుమ్మరి సంఘం నుంచి మేము బోనాలను సమర్పించడం జరుగుతుంది.
Thank you అండి. సో చూసుకోవచ్చు కదా, కుమ్మరి సంఘం నుంచి బోనం తొలుత బోనం సమర్పించిన తర్వాతే ఆ అమ్మవారికి మిగతా ఎవరైతే మొక్కులు చెల్లించుకుంటారో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ అమ్మవారికి బోనం సమర్పించుకుంటారు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కుమ్మరి సంఘం వాళ్ళు చెప్తున్నారు. చూసుకోవచ్చు కదా, ఇక్కడ మనము ఆ బోనాల సమర్పణ కూడా దాదాపుగా ప్రతిసారి కూడా నూట ఒక్క బోనాలు, ఐదు వందల ఒక్క బోనాలు కూడా ఇక్కడ కుమ్మరి సంఘం వాళ్ళు సమర్పించుకుంటామని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అలాగే బోనాల సందర్భంగా ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు, ఆడపడుచులకి ఇదొక ప్రత్యేకమైన పండగ అని చెప్పుకోవచ్చు. ఆడపడుచులు ప్రత్యేకంగా మంచిగా అలంకరించుకొని రోజు ఎలా ఉన్నా కూడా ఆ ఆషాఢ మాసం వచ్చిందంటే తొలుత బోనాల పండుగ వస్తుందంటే చాలా సంబర సంబరంగా ముస్తాబ్ అవుతారు. చూసుకోవచ్చు ఇక్కడ ఆడవాళ్ళు ఎంత చక్కగా రెడీ అయ్యి వచ్చారు. ఆ చీర కట్టుతో, తల్లో పూలుతో అమ్మవారు అమ్మవారు దర్శనం స్వయంగా అమ్మవారు మనకు ముందు దర్శనం అవుతున్నారు అనే విధంగా ఆ మహిళలు చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. వాళ్ళు ఇక్కడ బోనాన్ని సమర్పించడానికి చాలా మంది కూడా ఇక్కడ మహిళలు వచ్చారు. ఆల్మోస్ట్ ఇక్కడ ఈ రోజు ఐదు వందల ఒక బోనాలను సమర్పిస్తున్నాము. ఈ బోనం కుండలో కూడా ఆ అన్నము, అలాగే బెల్లం అన్నము, అమ్మవారు కోరికలు తీర్చుకోవడానికి ఏది ఇచ్చినా సరే ఆ అమ్మవారు ఆ మాకు కోరికలు నెరవేరుస్తుందని చెప్పేసి కూడా ఎంతో భక్తితో నిష్ఠతో అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఇక్కడ కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఖైరతాబాద్ నియోజకవర్గం. నా పేరు కుమ్మరి బాలకృష్ణ ప్రజాపతి. నేను కుమ్మరి సంఘం జనరల్ సెక్రటరీని. మేము ప్రతి ఇయర్ మేము మొదటిసారి అమ్మవారి బోనాలకు మేము వచ్చి సమర్పిస్తుంటాము. మేము ఒక యాభై ఒక బోనం తీస్తాము. ఎవరి ఇయర్ వచ్చి మేము అమ్మవారికి మంచిగా మేము సమర్పించి పిల్ల పెద్ద అందరం వచ్చి సుఖ సంతోషంతో మంచిగా ఉండాలని ప్రతి సంవత్సరం మేము అమ్మవారికి దర్శనం ఇచ్చుకుంటాము.
సో ఏర్పాట్లన్నీ ఎట్లా ఉన్నాయి మీకు ఇక్కడ?
మేము ఏర్పాట్లన్నీ మంచిగానే ఉంటాయి ఇక్కడ. అన్ని ఏమి ఇబ్బందులు లేవు, అన్ని సౌకర్యాలు బాగుంటాయి, మంచిగా ఉంటాయి.
సో చూసుకోవచ్చు కదండి, ఇక్కడైతే ఏర్పాట్లు కూడా ఘనంగా నిర్వహించారు. ఇక్కడ బోనాల ఉత్సవాల సందర్భంగా అయితే మహిళలు కూడా చాలా చక్కగా రెడీ అయ్యి ఆ అమ్మవారికి బోనాలు సమర్పించడానికి చాలా మంది కూడా ఇక్కడికి రావడం జరిగింది. చూసుకోవచ్చు కదా, ఇక్కడ ఆ బోనాలు కూడా ఐదు వందల ఒక బోనాలు అమ్మవారికి సమర్పించబోతున్నారు ఇక్కడ కుమ్మరి సంఘం వాళ్ళు.
రైట్.
కుమ్మరి సంఘం వాళ్ళ నుంచి.